చెప్పులు తెగిపోయినా ఆడ వారేసేసిన. ఈరోజే తెగిపోయింది.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఈశ్వరమ్మ తల్లి ఆశీస్సులతో KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గరుడ బుడ్డది, కుడివైపు ఉన్నటువంటి గిత్త ఎలపటి గిత్త బుడ్డది, దాపటి గిత్త ఎడమవైపు ఉన్నటువంటి గిత్త గరుడ. ఆ జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రసాదు కోర్టులో పనిచేసే ప్రసాదు స్టార్టింగ్ వైపుకి రావాలి.
SRK bulls channel hi Karthik.
Prasad. KVR bulls కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు బల్లికురవ వారి జత రెడీగా ఉండాలి. మీ జతతో ఈ ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల, కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో 7వ జతగా ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 18 సెకండ్లు ముందంజలో ఉన్నవి. KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Garikapati Sridhar గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి ఛత్రపతి భీముడి గిత్తులు మొదటి స్థానంలో ఉన్నాయి కార్తీక్.
గరుడ బుడ్డది. శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఈశ్వరమ్మ తల్లి ఆశీస్సులతో KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత రెడీగా ఉండాలి. కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గరుడ బుడ్డది. KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సీనియర్స్ విభాగంలో 7వ జతగా గరుడ బుడ్డగిత్త. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. PVSR BULLS Pavuluru Veeraswamy Chowdary గారు బల్లికురవ వారు రెడీగా ఉండాలి. శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఈశ్వరమ్మ తల్లి ఆశీస్సులతో KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా. కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సీనియర్స్ విభాగంలో 7వ జతగా గరుడ బుడ్డది.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఈశ్వరమ్మ. KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 8వ జత వారు రెడీగా ఉండాలి. పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారు రెడీగా ఉండాలి. కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 12 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఈశ్వరమ్మ తల్లి ఆశీస్సులతో తప్పుకోండి బాబు. అక్కడ కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Circle inspector of police Prathipadu వారికి ధన్యవాదములు. శ్రీనివాసరావు గారికి.
నవ్వుతాయి నవ్వుతాయి, యాడిచ్చా నవ్వుతా, నా బంధు ఎప్పుడు నవ్వేటా నువ్వు? నువ్వు అంటా నాకు తెలుసు, ఇదిగో ఇదిగో పట్టుకో అయ్యా. మా తెలుగులో కన్నా తెలిసిన కూడా మమ్మల్ని ఇలాగా పట్టుకోట కొట్టబడుతుంది మీరు.
KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సీనియర్స్ విభాగంలో 7వ జతగా కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏ విభాగమునకు సమయము 25 నిమిషములు. కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వస్తున్నా అయితే బేదెళ్ళి. హలో, వచ్చేస్తా ఇప్పుడే.
KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడ కూర్చుంటే ఏమొస్తాయి?
శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఈశ్వరమ్మ ఆశీస్సులతో KVR BULLS Pavuluri Veeraswamy Chowdary గారు బల్లికురవ వారు బయలుదేరి రావాలి త్వరగా. కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ ముందంజలో ఉన్నది. KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత బయలుదేరి రావాలి.
కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ జత వారు బయలుదేరి రావాలి త్వరగా. గరుడ బుడ్డది. కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా. శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఈశ్వరమ్మ తల్లి ఆశీస్సులతో కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఏంది పడుకున్నావేంది? వెళ్ళి
10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది.
పడుకున్నా రావు, అయిపోయింది.
కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి. KVR BULLS కటకం వెంకటేశ్వర్లు గారు ఇనుమెట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
26.
రావాలరా, రావాలా, మళ్ళీ అటు పోవాలా, మళ్ళీ మళ్ళా.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర
నాకు ఒక్క నిమిషం వచ్చినాకైతే ఉంది ఎక్కడ పని వేరే దానికి.
PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు బల్లికురవ.